మాతృభ్యో నమః, పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః, పరం గురు పరంపరభ్యో నమః, కాళీ varahi త్రిశక్తి పీఠాయ నమః అమ్మ.
హ్మ్. ఆ! ఆ!
నేను నా పేరు రాజరాజేశ్వరి అపర్ణ అమ్మ. నేను ప్రజెంట్ హౌస్ వైఫ్ నేనమ్మా. అంతకుముందు జాబ్ చేసా కానీ కొత్తగూడెం అండి.
కొత్తగూడెం. ఓకే. ఓకే. మీకు ఈ పీఠానికి ఉన్న సంబంధం ఎన్ని నెలల నుంచి ఉందమ్మా? ఈ పీఠంలోకి మీరు వచ్చి ఎన్నాళ్ళయింది?
నేను varahi నవరాత్రుల నుంచి వస్తున్నాను, పీఠంలోకి వచ్చానమ్మా.
ఓకే. అంటే మొత్తం ఎన్ని నవరాత్రులు చేశారు?
రమాదేవి గారి varahi ఒకటే చేశానమ్మా, దసరా మిస్ అయ్యాను నేను.
హుహు.
మళ్ళీ ఇప్పుడు శ్యామలా నవరాత్రులు చేశాను.
ఓకే. ఈ శ్యామల నవరాత్రులు మొదటిసారి చేస్తున్నారా?
లేదమ్మా, అంటే guruvu గారి ఆధ్వర్యంలో ఫస్ట్ టైం.
ఓకే. అయితే ముందే మీకు శ్యామల నవరాత్రులు అనేవి ఉంటాయని తెలుసు.
ఆ తెలుసమ్మా. నేను ఊరికే అది అమ్మవారి దండకము అట్లా చదువుకుని నైవేద్యం పెట్టుకునేదాన్ని, తేనె తమలపాకులు అంతే తప్ప ఇట్లా అఖండం పెట్టుకుని ఇంత ప్రాసెస్ చేయటం అనేది మటుకు ఫస్ట్ టైం.
ఓకే.
ఊరికే ఆ నాలుగు రోజులు ఆ తొమ్మిది రోజులు చేసుకుని ముత్తైదుని ఊరికే పిలిచి నాకు శక్తి కొలది తాంబూలం ఇచ్చుకోవటము, భోజనం పెట్టుకోవడం మటుకు ఆ ప్రాసెస్ ఉండేది. కానీ ఇలా ఇంత భారీగా, భారీ అంటే నా ఉద్దేశం అట్లా కాదమ్మా, అంటే ఆ
ఒక డిఫరెంట్ పద్ధతిలో. హ్మ్.
పద్ధతిలో ఆ ఆ పద్ధతిలో చేయటం అనేది ఫస్ట్ టైం.
ఓకే. పీఠం తరపున చేసిన శ్యామల నవరాత్రులకి మీరు చేసుకున్న నవరాత్రులకి తేడా అనిపించిందా?
ఆ తేడా ఉంది, చాలా తేడా ఉందమ్మా. నాకు ఇక్కడ అనుభవాలు ఉన్నాయి. అంటే అప్పుడు అదేమైనా ఒక ప్రశాంతమైన ఇది హ్యాపీనెస్ మొహంలో కళ తప్ప అంత ఇంత లేదు. ఇప్పుడు మటుకు అమ్మవారు నాతో ఉన్నట్టుగా ఆ చేసే ప్రతి ఒక్క దానిలో కూడా నాకు అమ్మవారి నిదర్శనాలు కనపడుతూ ఉన్నాయమ్మా.
ఓకే. మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటమ్మా? ఇప్పుడు varahi చేసామన్నారు, ఇది చేస్తున్నారు, రెండిట్లో బాగా గుర్తు
వేటికి రెండు గుర్తుండిపోయేవి అమ్మ, దేనికదే అట్లాగా మధురంగానే ఉన్నాయి. అంటే ఇవి నేను పూర్తిగా తొమ్మిది రోజులు చేయలేకపోయాను, నాకు అడ్డంకి వచ్చింది.
ఏది? ఏది?
శ్యామల నవరాత్రులు ఆరు రోజులు చేసుకున్నాను, సప్తమి వరకు చేశాను నేను.
ఓకే. ఓకే.
ఆ తర్వాత అడ్డంకి వచ్చింది. అడ్డంకి వచ్చినా మా వారు దాన్ని కంటిన్యూ చేయగలిగారు.
ఓకే.
ఆ ఒకరోజు
ఇప్పుడు హ్మ్. చెప్పండి.
ఆ ఒక్కరోజు మా ఫ్రెండ్ చేత చేయించానమ్మ దీపారాధన. మా వారికి డ్యూటీ ఉండడం వల్ల. తను కూడా చాలా ఒక అంటే ఒక రకమైన భావోద్వేగానికి లోనయ్యి అమ్మవారు కనపడుతున్నారు నాకు అని, మీ ఇంట్లో అట్లా నాకు ఉంది అని చెప్పి చెప్పింది తను కూడా.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు నవరాత్రులు ప్రతి నవరాత్రులు చేస్తున్నప్పుడు ఒక మెట్టు ఎక్కుతున్నారా? బెటర్ అవుతున్నారా మీకు మీరుగా?
ఆ! చాలా ఇదిగా ఉందమ్మా నాకు. అంటే నా మనసుకు కానీ, నా బాడీ గాని ఉల్లాసంగా ఉన్ను కొంచెం యాక్టివ్‌గుంది. అంటే నేను సిక్ అయి ఉన్నాను వన్ ఇయర్ బ్యాక్. డిఫరెంట్ చాలా తెలుస్తుందమ్మా నాకు.
ఓకే. డిఫరెన్స్ తెలుస్తుంది మీకు.
ఆ!
హ్మ్.
తెలుస్తుంది. గురువుగారి అనుగ్రహం, అమ్మ దయ.
ఓకే.
హ్మ్.
ఆహ్, శ్యామల నవరాత్రులు మర్చిపోలేని సన్నివేశం ఏమన్నా ఉన్నాయా అమ్మా?
నాకు అఖండంలో ఆహ్, ఆ వెలుగులో అమ్మవారు <smacks lips> ఆ యొక్క చిలక ఉంటుంది గదండీ భుజం మీద. ఆ ఆకారం అలా కనపడి అంటే ఆహ్, ఆహ్, ఒక రకమైన నేను <smacks lips> ఏం చెప్పలేని భావం అన్నమాట.
అవును.
ఆ! తన్మయత్వానికి లోనయ్యాను. అసలు అమ్మవారు అక్కడ ఉ- వచ్చి ఉంది చెయ్యి నేనున్నాను అని చెప్పినట్టు అనిపించిందమ్మా నాకు.
ఓకే.
హ్మ్.
మీరు పీఠంలోకొచ్చినాక చాలా మంది కొత్త వాళ్ళు వచ్చున్నారు.
ఆ! అమ్మ.
వారి అనుభవాలు వింటూ ఉండుంటారు. అప్పుడేమనిపిస్తా ఉండేది మీకు? వాళ్ళ అనుభవాలు వింటున్న
అంటే వ- వాళ్ళ అనుభవాలు వింటుంటే ప్రతి ఒక్కరికి ఆహ్, ఏదో ఒక సంతృప్తి ఉంది. నాకు కూడా ఇలాంటి అనుభవాలు కొన్ని ఉన్నాయి కదా! అనిపిచ్చింది. ఆనందంగా అనిపించింది. అందరికీ గూడా అమ్మవారి మీద అనుగ్రహం ఉంది అని హ్యాపీనెస్ వచ్చిందమ్మా.
వాళ్ళ ఈ అనుభవాలు విన్నప్పుడు ఏమన్నా అసూయ కలిగిందా? అరే! నాకు కలగలేదే అట్లా అట్లాంటిది.
హ్మ్. లేదమ్మా లేదు. అది ఏది నా నా అది దురదృష్టం అనుకోవచ్చు. నాకు మధ్యలో అడ్డంకొచ్చింది. నేను చేయలేకపోయానే న- ఎవరి అనుగ్రహం వాళ్ళదమ్మా. అలా సాధన నేను కూడా చేయలేదేమో అని ఫీల్ అయ్యే తప్ప ఈర్ష్య, ద్వేషాలు నాకు రాలేదమ్మా.
మంచిదమ్మా.
ఆ!
ఆ! అసలు నవరాత్రులు ఎందుకు చేయాలనుకుంటారు? మీ అభిప్రాయం చెప్పగలరా?
మా ఇంట్లో ని- మా తాతగారు సిద్ధాంతి గారు. మేము బ్రాహ్మిన్స్ అండి. ఊరికే పూజలు అట్లా చేసుకోవడం అలవాటు.
ఆ!
ఈ నవరాత్రులు అట్లా దసరా నవరాత్రులు దాదాపు మేము ఇరవై ఏళ్ల నుంచి చేసుకుంటున్నాం. కానీ ఈ పద్ధతి గురువు గారు చెప్పే పద్ధతిలో నేను చేయటం అనేది ఏదైనా గాని ఆరంభమేనమ్మా.
ఓకే. అసలెందుకు చేయాలంటారు నవరాత్రులనేవి?
ఆ!
మీకు మీ అభిప్రాయం చెప్పండి. నవరాత్రులు ఎందుకు చేసుకోవాలనుకు- అంటారు మనం?
అమ్మ అనుగ్రహం కోసం అనుకుంటాను. ఆహ్, మనకిప్పుడు ఈ కాలాలను బట్టి ఆహ్, చెప్పే రుచులు బట్టి ఆ అమ్మవారికి ఎక్కువ మనం కేటాయించాలి అని మా ఇంట్లో చెప్పడం వల్ల ఆహ్, దానికి తగ్గట్టుగా చేసుకోవటమేనమ్మా నేను. పెద్దలు చెప్పిన మాటని నేను అది గౌరవించడమే.
ఓకే.
హ్మ్.
పీఠంలో గురువుగారు చాలా స్ట్రిక్ట్ అంటారు. ఆహ్, తప్పు చేస్తే వెంటనే తీసేస్తారు. లేతే అక్షింతలు పడతాయి ఒక్కోసారి.
అవును.
అట్లా అప్పుడు ఇన్ని నవరాత్రులు రెండు <unintelligible>
అవును. నాకేం అనిపించదమ్మా. గురువుగారు చెప్పే ప్రతి ఒక్కటి గూడా అది వేదవాక్కులాగా ఉంటుంది. అంటే ఫస్ట్ మనకి ఆ మాట కటువనే గాని ఆ మనసు వెన్ననిపిస్తుంది నాకు. అంటే నేను నాకు నా గురువు గారితో ఉన్న సాన్నిహిత్యంగా అంటే ఆహ్, <smacks lips> ఆ గురువు గారి మీద గౌరవమే గాని చనువు లేదు గానీ నాకు గురువుగారి మాట చాలా మంచిగా అనిపిస్తుందమ్మా నాకు.
హ్మ్.
ఈ రెండు నవరాత్రులు ఎప్పుడన్నా భయపడ్డారా? అమ్మో! గురువుగారు స్ట్రిక్టు, నాకు అక్షింతలు పడతాయేమో అట్లా గాని అట్లా?
అంటే నేను ఈ నవరాత్రులకి అమ్మ గురువుగారు చెప్పిన టైంకి నేను అన్ని సమకూర్చుకున్నాను గానీ అనుకోకుండా నాన్నగారు సిక్కయి వెళ్ళిపోయా.
హ్మ్.
హైదరాబాద్ వెళ్ళిపోయాను. నేను ఫోటో పెట్టలేకపోయాను. దసరా నవరాత్రులు ఆహ్, వేరే వారి పేరు మెన్షన్ చేయను గానీ వేరే వాళ్ళకి నేను చెప్పానండి. నన్ను ఆ గ్రూప్‌లో చూసుకోలేదు. మరి నాది మిస్టేకో, నా మిస్టేక్ అనే చెప్పాలి. ఎదుటి వాళ్ళని తప్పు పట్టకూడదు. నేను జాయిన్ అవ్వలేకపోయి నేను దసరా నవరాత్రులు గురువుగారి ఆధ్వర్యంలో చేయలేకపోయాను.
హ్మ్.
ఏదో నాకొచ్చిన పద్ధతిలో చేసుకోవడమే తప్ప. అలా మిస్ అయ్యా, ఇప్పుడు కూడా మిస్ అవుతానేమో అని బాధ కలిగింది నాకు. అందుకే గురువు గారికి guruvu గారు నాన్నగారికి బాలేక ఇట్లా వెళ్ళిపోయానండి, నాకు పర్మిషన్ ఇవ్వండి దయచేసి అని పెడితే guruvu గారు నాకు మళ్ళీ ఇరవై నాలుగో తారీఖు ఆహ్, నేను ఇట్లా వస్తానండి అని చెప్తే నాకు అనుమతి ఇచ్చారండి. వారి అనుగ్రహంతోటి నేను మళ్ళీ చేయగలిగాను. లేకపోతే మిస్ అవుతానేమోనని చాలా బాధపడ్డా నేను. అందు అనుకోకుండా వెళ్ళిపోయా కదా!
ఓకే.
అంటే తీసుకున్నవన్నీ కొత్తగూడెంలో ఉన్నాయమ్మా. మా నాన్నగారు సిక్కయ్యారనేసరికి సడెన్‌గా నేను హైదరాబాద్ వెళ్ళిపోవాల్సొచ్చింది.
హ్మ్. అదేలెండి. హ్మ్.
హ్మ్.
ఈ పీఠంలో మంత్ర సాధన పూర్తి చేయాలంటే ముఖ్యంగా పాటించాల్సినవి ఏమేమి ఉన్నాయమ్మా?
గురువుగారు చెప్పే నియమ నిబద్ధత బావుందమ్మా నాకు. చేసే విధానం నచ్చింది.
ఓకే.
ఆ ప్రశాంతంగా ఉంటుంది. చేసినంత సేపు కూడా మనిషికి ఆహ్, ఒక తన్మయత్వం వస్తుంది.
సో, మంత్ర సాధన పూర్తి చేయాలంటే గురువుగారు చెప్పినయి తూచా తప్పకుండా పాటించాలి.
చేయాల్సిందేనమ్మా. వారు చెప్పే ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా పద్ధతిగా ఉన్నాయి. చేయడానికి ఆహ్, చేయాల్సినవి కూడమ్మా.
ఓకే. ఈ పీఠంలో మంత్ర సాధన చేస్తే బాగుంటుంది అని అనటానికి ఏమైనా ముఖ్యమైన కారణాలున్నాయా?
నాకు పీఠ సాధనలో ముఖ్యమైన కారణాలంటూ ఏమి లేవమ్మా. నేను మొదటి నుంచి అమ్మవారిని నమ్ముకుని చే నాకు తోచింది నేను చేసుకోవడమే. రమాదేవి గారు నాకు guruvu గారిని పరిచయం చేసింది. కొత్తగూడెం నా ఫ్రెండ్. తను guruvu గారు నువ్వు చేయి అన్నారు.
ఓకే.
తను ఆ సాధనలో తను వచ్చి నన్ను కూడా వస్తావా అంటే సరే వస్తాను అన్నాను. తను గత నాలుగు సంవత్సరాలుగా చెప్తోంది నన్ను. కానీ ఆహ్, నేను మా ఇది పద్ధతి తెలిసిందే కదా అనుకున్నాను తప్ప ఆహ్, నాకు అ- అదృష్టం అనుగ్రహం ఈ సంవత్సరం కలిగింది.
ఓకే. ఓకే. varahi నవరాత్రులతో మీకు అదృష్టం కలిగింది.
అవునమ్మా, అవును.
హ్మ్. ఈ నవరాత్రులు చేసినప్పుడు ఎప్పుడైనా ఈ గోలేంటబ్బా! ఈ రూల్స్ ఏంటి? అయి వెళ్ళిపోదామా అని
లేదమ్మా, అసలు నేను అస్సలు అనుకో, చాలా హ్యాపీగా ఉంది. చాలా సంతోషంగా చేశాను. కరెక్ట్ పద్ధతిలో చేసుకుంటున్నాను. ఇది ఇన్నేళ్ళు నేను మిస్ అయ్యానే. ఇప్పుడు మనం అంటే కుల వృత్తిలో బ్రాహ్మణులకు తెలిసిన ఆచార వ్యవహారాలు ఇవి. ఇవి మా పెద్దలు ఎవరు మాకు చెప్పలేదే అని బాధపడ్డా తప్ప నేను అసలు దాన్ని అసలు కొంచెం కూడా నేను తప్పుగా అర్థం చేసుకోలేదమ్మా. ఇన్ని ఏళ్ళు తెలుసుకోలేకపోయాననే బాధ.
హ్మ్.
ఇప్పుడు నా వయసు నలభై తొమ్మిది ఏళ్ళు. ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి అమ్మవారికి దండం పెట్టుకుంటూనే ఉన్నాను.
ఆ!
నా ఊహ తెలిసి నాకు ఆ ఎరిగిన దగ్గర నుంచి నా పిల్లలు నాలుగైదేళ్ల పిల్లలప్పటి నుంచి మొదలు పెట్టావు, పాతికేళ్ళు అవుతుందమ్మా. కానీ ఎప్పుడు ఇంత ఇట్లా చేసుకోవాలి అని చెప్పిన వాళ్ళు లేరు. పెద్దలు అనుభవజ్ఞులు ఉంటారు కదమ్మా ఇంట్లో. మరి మేము పండితులము అది ఇదని చెప్పారు మా వాళ్ళు కూడా.
అవును. అవును.
ఎవరు ఈ విధానాలు చెప్పలేదు అసలు.
అదేలెండి.
ఉమ్.
ఆన్‌లైన్‌లో mantram శక్తి ఎలా వస్తుందని చాలా మంది అనుకుంటారు. ఎందుకంటే మనకు ఆన్‌లైన్‌లోనే ఇచ్చారు మీకు mantram.
ఆ! అవునమ్మా. అవును.
సో, ఆ శక్తి మీరు అనుభవించారా?
అవును. లేదమ్మా. నాకిచ్చినప్పుడు చాలా అసలు అనుభూతి పొందాను.
సో, ఆన్‌లైన్
నేను స్వామి నాకు guruvu గారు ఇచ్చాక guruvu గారికి నమస్కారం చేసుకొని, నేను ప్రతిరోజు గూడా మా అమ్మా నాన్నని తలుచుకుని guruvu గారికి నమస్కారం చేసిన తర్వాత మొదలుపెడితే, నా శరీరంలో అసలు ఒక రకమైన తన్మయత్వం ఉంటుంది. చాలా ఆనందంగా ఉంటుంది. వారిచ్చిన రోజు కూడా నేను చాలా ఉద్రేకానికి లోనై చాలా ఆహ్, అంటే తె- ఆహ్, తెలియని సంతోషంతో వచ్చిన కన్నీరు.
అంటే గురువుగా మంత్రము ఎలా ఇచ్చినా గురుముఖత వస్తే మాత్రం అది ఆన్‌లైన్ అవ్వని, ఆఫ్‌లైన్ అవ్వని శక్తనేది మనకు వస్తుంది.
ఆహ్, అది ఆన్‌లైనా? ఆఫ్‌లైనా? అని కాదమ్మా. ఆ! అది మటుకు చాలా ఇదిగా ఉందమ్మా.
హ్మ్. ఓకే. గురువుగారు మీ జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తూ ఉంటారు కదా! వాటిలో మీకేమైనా చెప్పుకోదగ్గ విశేషాలున్నాయా?
అవునమ్మా.
అంటే ఒకదానికిచ్చిన వివరణ ఓ దీనికిట్లా ఉంటది అని విశేషంగా అనిపించిందేమన్నా ఉందా?
విశేషంగా అంటే నాకదే మా అమ్మవారు అఖండంలో ఆహ్, చిలక రూపంలో కనపడిందని చెప్పా గదమ్మా!
అవును.
ఆ రోజు చెప్పిన అనుభవం నాకు సంతోషాన్ని కలిగించింది. నీకు ఆహ్, అంటే అంతకుముందు నాకేమైనా కళ్ళెంబట నీళ్లు రావటం ఇదే తప్ప అంటే <smacks lips> భావోద్వేగానికి లోనవ్వటము అట్లా వచ్చాయి తప్ప ఇది రాలేదు.
హ్మ్.
ఈ అమ్మవారిది చెప్పిన రోజు మటుకు చాలా సంతోషం వేసింది. ఓహో! అమ్మవారికి గూడా నా మీద దయ కలుగుతోంది. నేను అదృష్టవంతురాలిని అని ఫీలయ్యాను.
ఓకే. ఆ అనుభవానికి గురువుగారు వివరణ ఇస్తే మీకు అర్థమైంది అమ్మవారు వచ్చున్నారు అని అఖండంలోకి.
అవునమ్మా. అవును. అవును. అవునమ్మా.
ఓకే.
హ్మ్.
సో, మీకు ఈ శ్యామలా నవరాత్రుల్లో వచ్చిన వాటిలో బాగా నచ్చింది ఏమన్నా ఉంటే చెప్తారా?
బాగా నచ్చిందమ్మా. అంటే నేను చే- ఈ ఆరు రోజులే చేసుకొని మిగతా రోజులు చేసుకోలేకపోయాననే బాధ ఉంది కానీ, మా వారు చేశారు. అసలు ఆయన డ్యూటీ చెయ్యను అనే మనిషి ఉదయం, సాయంత్రం ఆహ్, ని- నిష్టగా చేసి ఆయనకు తోచింది నైవేద్యం పెట్టి అమ్మవారికి ఆహ్, చేశారు అంటే అది అమ్మ దయే అనుకుంటున్నా నేను.
హ్మ్. హ్మ్.
ఆయన గూడా దానికి అమ్మవారికి ఎక్కడ లోటుపాటు రాకుండా ఆయనకు తెలిసినంతలో నేను చెప్పినంతలో చేయగలిగారు.
సో ఓకే.
ఆ!
మీకు మంత్రాల్లో ఇంత శక్తి ఉంటది అని బాగా బలిం- బలంగా నమ్మిన సన్నివేశం ఏమన్నా ఉందా?
బలంగా అంటే అమ్మా నేను ఈ సాధనలో చేస్తున్నప్పుడు నాకు అంటే ఇదివరకు చికాకు ఏదొచ్చినా బాధ కలిగేది. అలాంటిది ఇప్పుడు లేదమ్మా. ఓ అంటే మనోధైర్యం వచ్చింది నాకు. తట్టుకోగలిగే శక్తొచ్చింది.
ఓకే. ఓకే. అమ్మవారి దగ్గర అ- అమ్మవారు మన దగ్గర న- మీ దగ్గర నైవేద్యాలు తీసుకున్నట్టు ఆనవాళ్ళు కనిపించినప్పుడు ఏమనిపిచ్చింది?
చాలా సంతోషం వేసిందమ్మా. ఆనవాళ్ళు guruvu గారికి చెప్పాను. అసలు అవి పాదముద్రల్లాగా ఇట్లా చేత్తో తీసుకున్నట్టు పు- అట్లా ఒక ముద్రలొచ్చాయమ్మా. ఆహ్, వ- ఆహ్, వ- guruvu గారికి నేను వెంటనే ఫోటో పంపిస్తే అమ్మ అదురు ప- సంతోషం అమ్మ మంచిది అని చెప్పి చెప్పారు guruvu గారు.
ఓ హ్మ్.
హ్మ్.
జప సాధనలో మీకేమైనా ఇబ్బందులు వచ్చాయా? వాటిని ఎలా అధిగమించారు? అంటే చెప్-
చెప్పుకోలేని ఇబ్బందులు నేనేం పడలేదమ్మా. అంటే ఒళ్ళు కాస్త కళ్ళమ్మట నీళ్లు రావడం, ఆవలింతలు తప్ప చాలా ప్రశాంతంగా సాగింది.
ఓకే. హ్మ్.
అంటే ఆహ్, చేస్తున్నప్పుడు ఆహ్, ఒక రకమైన మీరు అంటే ఆహ్, వెలుగు. కళ్ళు మూసుకొని మంత్ర సాధన చేస్తున్నప్పుడు ఒక వెలుగును చూస్తూ ఉన్నాను తప్ప నేను ఇంకా ముందుకు వెళ్ళలేదు.
ఓకే.
అంతవరకే వచ్చానమ్మా నేను.
ఓకే. మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? లోటేమన్నా ఉందా?
లోటు అంటే ఈ మిగతా నాలుగు రోజులు చేసుకోలేదనే లోటుందమ్మా. ఆరు రోజులు చేసుకున్నాననే తృప్తుంది.
ఆ!
మా వారు కూడా పాలు పంచుకున్నారు.
అంతేలెండి. హ్మ్.
మా ఇద్దరికీ అట్లా చేసుకోవడానికి.
వేరుగుండేది. అయినా మీ వారు చేశారు గదా!
అవును.
హ్మ్. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్తారా? మీరు విన్న వినుంటారు కదా! అన్న సంతర్పణ కార్యక్రమం.
ఆ! వింటున్నానమ్మా. అన్న సంతర్పణ కార్యక్రమాలు చాలా బావుంటున్నాయమ్మా అసలు. ఆహ్, ప్రతి ఒక్కరు కూడా సంతోషపడుతున్నారు. అమ్మ ఎక్కడికక్కడ ఎక్కడ చేసినా ఆ దేవాలయాల అనుగ్రహాలు అన్న సంతర్పణలో ఉంటున్నాయని అనిపించింది నాకు. నేను కూడా పార్టిసిపేట్ చేయాలనే కోరిక ఉంది కానమ్మా నేను కదలలేని పరిస్థితి. నాకు కూడా అవి చూసినప్పుడల్లా నేను కూడా భాగస్వామిని అయితే బాగుండు అనే ఒక ఫీల్ అయితే ఉందమ్మా.
ఓకే. ఓకే. పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో శారీరకంగా, మానసికంగా ఏమైనా మార్పులొచ్చినాయా?
ఆహ్, పీఠంలోకొచ్చాక నా ఆరోగ్య పరిస్థితి కొంచెం మెరుగుపడిందమ్మా.
ఓకే.
నా- నాకు లంగ్స్ ప్రాబ్లమ్ వచ్చింది వ- ఏడాది క్రితము.
ఓకే.
ఆహ్, వ- అప్పటికి ఇప్పటికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెరుగయ్యానమ్మా. వారాహి నవరాత్రులప్పటికి సెవ థర్టీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాను.
హుహుహు.
ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చాను.
ఓకే. తప్పకుండా ఓవర్‌కమ్ చేస్తారండి.
దేవుడి దయ, స్వామివారి గురువు గారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులమ్మ.
ఎల్లప్పుడూ ఉంటాయి మనకి.
అవునమ్మా.
మీ జీవితాన్ని మంత్ర సాధన మలుపు తిప్పిన సన్నివేశం ఏమన్నా ఉందా?
చెప్పా కదమ్మా, నేను ఇదివరకు చిన్న చిన్న విషయాలకు కూడా ఆ చిరాకు, ఉద్రే ఇదివరకు తొందరగా ఆవేశపడిపోయి అట్లా ఉద్రేకపడేదాన్నమ్మా. ఇప్పుడు అట్లాంటివి ఏమీ లేవు నాకు. ఓర్పు, సహనం వచ్చాయి.
ఓకే.
ఆ! ఎవరు?
ఇప్పుడు మీ ఒక అభిప్రాయం ఉంటది. ఆహ్, మీరు బ్రాహ్మిన్స్ కాబట్టి ఏదైనా సనాతన ధర్మం గురించి, దేవుడి గురించి, గురువు గారి గురించి. సో, ఒక అప్పటికి ఇప్పటికి ఆ అభిప్రాయంలో ఏమన్నా మార్పు వచ్చిందా?
అవునమ్మా.
తేడా ఉందా? అంటే మీరు అనుకున్నది
అమ్మా, నేను ఎప్పుడు హిందూ ధర్మాన్ని గౌరవిస్తానమ్మా. వేరే మతాలు వాళ్ళవి అంటే వాళ్ళ మతాలు వాళ్ళకి సంబంధం లేదు. మనల్ని విమర్శిస్తే మొదటి నుంచి కూడా నేను తట్టుకోలేను, దాన్ని ఏకీభవించను. నేను ఈ మొదటి నుంచి కూడా ఈ ముస్ అంటే మన ధర్మాన్ని మనం ఇచ్చేసుకోవాలి అనే ఆలోచన నాకు బాగా ఇష్టం అమ్మా మొదటి నుంచి కూడా.
ఓకే.
ఇప్పుడు గురువు గారి ఆశీస్సులు ఈ దీంట్లోకి వచ్చాక ఇంకా పెరిగింది నాకు కూడా.
ఓకే.
మన వాళ్ళని మనం ప్రోత్సహించుకోవాలి, మన హిందూ ధర్మాన్ని డెవలప్ చేయాలి, ఎవరికైనా చెప్పాలి గుడికి బొమ్మని.
హ్మ్.
చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే చెప్తాను, రోజు గుడికి పోండి, దండం పెట్టుకోండి. నా మనవాళ్ళకు కూడా నేను అదే చెప్తున్నాను.
హ్మ్.
మా అమ్మాయి కూడా అది పాటిస్తోంది. మొహాన నుదురు బొట్టు లేకుండా పిల్లల్ని స్కూల్కి కూడా పంపించదు మా అమ్మాయి కూడా.
హ్మ్. ఓకే అండి. సో, మీ జీవితంలోకి అవి మెల్లమెల్లగా మార్పు <smacks lips> అవి ఇంప్లిమెంట్ చేస్తున్నారనమాట. చిన్నదో, పెద్దదో.
అవునమ్మా.
హ్మ్.
అవునమ్మా. అవును.
చాలా సంతోషం అమ్మ. పిల్లలకి ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
Thank you అమ్మా. శ్రీమాత్రే నమః.
హ్మ్. ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః అమ్మ.
ఓం శ్రీ గురుభ్యో నమః.
గురువుగారి పాదపద్మాలకు మనసా వాచ కర్మణ శిరస్సు వంచి నమస్కరిస్తాను.
మీ గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమన్నా అర్థమైందా అమ్మా?
అమ్మ చాలా ఉందమ్మా. ఆ, అసలు అంటే ఆహ్, అట్లా చేసినా నేను ఇదివరకు నాకు తెలిసింది కూడా నేను గురుముఖతానే తీసుకున్నా గానీ, వాళ్ళు ఇచ్చిన వాళ్ళది వాళ్ళ సాధన బట్టి చేశా గానీ, ఈ పీఠంలోకి ఇలా ప్రాసెస్‌లు చేస్తూ చేసేదానికి డిఫరెంట్ ఎట్లయినా ఉందమ్మా.
మీరు ఫీల్ అవుతున్నారా డిఫరెన్స్ అనేది?
ఆ!
హ్మ్.
తెలుస్తుంది.
హ్మ్. అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకేమన్నా అనుభవాలు అయ్యాయా అమ్మా?
అమ్మ పెట్టానమ్మా నేను అమ్మవారికి పెట్టి ఫోటోకి పెట్టి పెట్టాను. ఆహ్, పండినట్టుగా ఉంది. నేను ఫోటో తీద్దాము అనుకున్నాను. తెల్లవారి అయి నాకు వెంటనే అదే రోజు ఇబ్బందొచ్చింది. ముందు రోజు అమ్మవారికి పెట్టాను గోరింటాకు. పెట్టిన రోజు నేనున్నాను. సాధనలోనే ఉన్నాను.
ఓకే.
అది నేను మళ్ళీ ఆ గోరింటాకుని నేను కూడా పెట్టుకున్నానమ్మా.
ఓకే.
ఆ! చాలా మంచిగా అనిపి
కానీ ఫోటో తీసి మీరు చూపించలేకపోయారు. అప్పటికి మీకు అడ్డొచ్చింది.
ఆ! అవునమ్మా. అదే జరిగింది. అందువల్ల చేయలేకపోయాను.
మీకు బాగా అనిపించిందా గోరింటాకు పెట్టినప్పుడు అమ్మవారికి గాని అట్లా?
అంటే ఆహ్, ఆ పసిపిల్ల చేతులకు పెట్టినట్టుగా అనిపించిందమ్మా నాకు.
ఓకే.
ఓ చిన్న పిల్లకి చేయి పట్టుకొని పెడితే
అమ్మవారు ఎప్పుడు మనకి పసిపిల్ల. <chuckles> మనం చూసినప్పుడు.
<laughs> ఆ! అట్లా చిన్న పిల్లకి పెట్టినట్టుగా అనిపించింది.
ఓకే.
ఆ!
అమ్మవారికి సారీ ఇవ్వాలని guruvu గారు చెప్పారు కదా! మీకెలా అనిపించింది?
అవును. అంటే ఇప్పుడు మా ఇ మన ఇంటికి ఆడపిల్లొస్తే మనం ఎలా అన్ని చేస్తామో, అట్లా చేసిన తృప్తి కలిగిందమ్మా నాకు.
హ్మ్. ఓకే. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
బా జరిగిందమ్మా. ఏ అడ్డంకి రాలేదు. అంటే నా నేను అడ్డంకే గాని మా వారు అన్ని శ్రద్ధగా చేశారమ్మా. నా స్నేహితురాలొచ్చింది సహాయము.
ఓకే.
ఆ! ఆహ్, అట్లా ఆవిడ పెట్టుకొని ఆయన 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 చేత చేయించామమ్మా. నేను రాకూడదు కదా ఇటు అని చెప్పి తనకు చెప్పి మా వారి చేత చేయించింది తను.
అవునవునవును. హ్మ్.
అమ్మవారు ఆ రూపంలో నాకు పంపించడం కూడా నా అదృష్టం అనుకోవాలి. ఎవరు దొరకరేమో అనుకున్నా.
అవును. ఫ్రెండ్‌ని పంపించారు కాబట్టి హ్మ్. నైవేద్యాలు అవి చేయటం గాని, సహాయం చేయటం గాని చేయగలిగారు.
అవునవును.
అమ్మవారు చూసుకుంటదమ్మా.
అవునమ్మా.
మార్గం అనేది చూపిస్తది అమ్మవారు.
ఆ! తనే పాపం వచ్చి అన్ని చేసి పెట్టారమ్మా నాకు.
guruvu గారు, అమ్మవారు మార్గం అనేది చూపిస్తారు. మన చేతిలో లేదు కాబట్టి అది.
అవును. అవునమ్మా.
అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉందమ్మా?
బాధ కలిగిందమ్మా నాకు. అంటే ఏడ్చాను నేను. <smacks lips> అంటే ఆయన మా వారే పంపించారు. ఆ రోజు కూడా నేను లేను. ఆయనకి ఒక రకమైన ఆహ్, క అంటే కళ్ళెంబడి నీళ్ళొచ్చాయిట. మా వారికి.
మీ వారికి.
ఆ! అట్లా పట్టుకొని వెళ్తున్నట్టుగా తీసుకువెళ్లారు వె- వెళ్లారు కదా! పంపించి రండి అని చెప్పినప్పుడు ఆయనకి బాధ కలిగి ఎక్కడిదాకా రో- మా ఇల్లు దాటి చివరిదాకా వెళ్ళిపోతూనే ఉన్నారాయన అట్లా. ఆహ్, ఆ ఇదిలో ఒక మనిషిని పట్టుకొని భుజం మీద వెళ్ళినట్టుగా వెళ్తూనే ఉన్నారు.
ఆ! ట్రాన్స్‌లో వెళ్ళిపోయినట్టున్నారు.
ఆ! వెళ్ళిపోతున్నారు. ఆ!
అదే.
ఓకే. పిల్లల్ని ఎలా పెంచాలనేది guruvu గారు కొన్ని మాటలు అప్పుడప్పుడు చెప్తా ఉంటారు. అవి మీకు ఎలా అనిపిస్తాయమ్మా?
అమ్మ guruvu గారు చెప్పేది అక్షర సత్యం అమ్మ. నేను అదే ధర్మాన్ని అయితే పాటించి నా పిల్లల్ని అలాగే పెంచానమ్మా నేను. అంటే నేను ఇందులోకి రాకముందే. కానీ ఇప్పుడు నేను మా మనవాళ్ళకి ప్రతి ఒక్కటి guruvu గారు చెప్పేది మా పిల్లలకి చెప్పి మా పిల్లల చేత చేయిస్తున్నాను నేను మా మనవాళ్ళకి.
అవును. ఇప్పుడు చుట్టూరు మారింది కదా, కొంచెం చెప్పి.
ఇప్పుడు వయసు డిఫరెంట్ అమ్మా. చెప్పేవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్క కుటుంబంలో పెద్దవాళ్ళ మాట లేరు, ఎవరు తల్లిదండ్రుల మాట వాళ్ళు వినే స్థితిలో లేరు పిల్లలు.
అవును.
అందుకని చెప్పేసి అని ఇప్పటి నుంచే మేము సాధన మొదలు పెట్టామమ్మా.
ఓకే, మంచిదమ్మా. guruvu గారు మంత్రదీక్ష గురించి, అన్న సంతర్పణ గురించి వారి ఉద్దేశం చెప్పారు. అంటే ఎందుకు మంత్ర దీక్షలు అవి ఇస్తున్నది అది.
అవును.
దాని గురించి మీరేమన్నా చెప్తారా?
అంటే మన హిందూ ధర్మం వృద్ధిలోకి రావాలనేది ఒకటి. ప్రతి ఒక్కరు కూడా అంటే నీతి నిజాయితీ ధర్మం తప్పకుండా ఉండాలి. ఆ ఓ ప- పద్ధతిలో వెళ్తే అందరం బాగుంటుంది, దేశం సస్యశ్యామలంగా ఉంటుంది అనే ఇదితో చెప్పారు అని నా ఫీలింగ్ అమ్మా.
అవును. కర్మలు పోగొట్టుకొని ప్రతి ఒక్కరిని అమ్మ గడప గడపకి అమ్మవారిని దగ్గర చేయటానికి.
అంతే కదమ్మా, మనం తప్పు చేయకుండా ఉంటే ఎవరికి ఏ కర్మ రాదు కదా.
అవుననుకోండి. ఆ, తెలిసి చేసిన కర్మలు కానీ తెలియక చేసినవి కానీ.
తెలియక చేసిన కానీ జన్మ జన్మలు ఏమైనా ఉన్నా కూడా అవి పోతాయి కదా అని ఆ ఇదే.
అవును. అందుకని మన guruvu గారు మనకి మంత్రదీక్షను, అన్న సంతర్పణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు.
అవునమ్మా.
మీ తోటి సాధకుల సహకారం ఎలా ఉందమ్మా?
నాకు రమాదేవి గారేనమ్మా. మా ఇద్దరి స్నేహం దాదాపు ముప్పై ఏళ్ళు. తను నాకు ప్రతి నిమిషము ఫోన్ చేసి నాకు చెప్పడం, తను చెప్పబట్టే నేను మళ్ళీ ఇందులోకి రావడము, ప్లస్ తను ఏదైనా నాకు దొరికినా దొరకకపోయినా దొరికిందా తెచ్చుకున్నావా ఏర్పాటు చేయనా తను అడగటం నన్ను.
ఉమ్.
మేమిద్దరం మాట్లాడుకుంటామమ్మా, తను నేను.
ఉమ్, మంచిదమ్మా. guruvu గారి సపోర్ట్ ఎలా అనిపించింది, ఎలా ఉంది?
ఆ guruvu గారు స్పందిస్తారమ్మా. మనం ఏదైనా చెప్పినా చూసుకుని నా వెంటనే దానికి రియాక్ట్ అయ్యి guruvu గారు చెప్పడం నాకు సంతృప్తినిస్తుంది. అంటే కొంతమంది అంటే ఆ అంటే నాకు తెలి ఇంతవరకు జరగలేదనుకోండి, వినే అనుభవాలు చెప్తున్నాను నేను, తప్పుగా ఎవరిని విమర్శించకూడదు, తప్పది నాది. నాకైతే తృప్తిగా ఉంది guruvu గారు నాకు చెప్పేదాన్ని.
ఓకే. చివరిగా ఒక క్వశ్చన్ అమ్మా, ముందు రోజుల్లో నవరాత్రులు ఎవరన్నా చేసేవారు ఉంటే వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అంటే నాకు ఆన్సర్ దొరుకుతుంది.
ఏమన్నా సలహాలు ఇస్తారు నవరాత్రులు చేసుకునే వాళ్ళు ఎవరన్నా ముందుకు వస్తే చివరి ముందు రోజుల్లో?
గురు పరంపరలో చేసుకుంటే మనిషికి అండి చాలా తృప్తి ఉందండి. సమస్యలు కూడా తీరిపోతాయి, ఆ వేరే ఆలోచనలు రావు, చెడు మార్గంలోకి వెళ్ళము. ఆ ధర్మం అంటే ఆ పొరపాటులు చేసినా కూడా మనం చేస్తే భయం, అభద్రతా భావం లేకుండా, భయం లేకుండా, భయం ఏర్పడుతుంది. ఇట్లా చేయకూడదు, ఇది చేస్తే తప్పు, మనం ఇట్లాగే ఉండాలి అనేది అన్ని తెలుస్తాయని నా ఉద్దేశం అమ్మ. మనం ఒకళ్ళకి ఆదర్శం అవుతాము.
ఓకే అమ్మా, ధన్యవాదాలు అపర్ణ గారు.
చెప్పండి.
అమ్మ
చెప్పండి.
ఆ! వేరే వాళ్ళకు మనం ఆహ్, మనల్ని చూసుకొని ఆదర్శంగా ఉండి వాళ్ళు కూడా నేర్చుకుంటారు అని అంటున్నానమ్మా.